Telugu రాష్ట్రాల్లో phone tapping వ్యవహారం ప్రకంపనలు సృష్టిస్తోంది. ఈ కేసులో రోజు రోజుకు సంచలనాలు బయటకు వస్తున్నాయి. రాజకీయ స్వార్థపరుల చేతుల్లోకి ట్యాపింగ్ అస్త్రం వెళ్లిన తర్వాత పొలిటికల్ లీడర్ల నుంచి సామాన్య ప్రజల వరకు అందరూ బ్లాక్ మెయిలింగ్ జోన్లోకి వెళ్ళిపోయారు. అధికారమే పరమావధి అన్నట్లుగా వ్యవహరించే నేతలు తమ ఆధిపత్యం చాటుకోవడానికి, అధికారంలో కొనసాగడానికి ఎలాంటి అడ్డదారులైనా తొక్కడానికి వెనకాడడం లేదు. ప్రస్తుతం phone tapping కేసులో బయటపడుతున్న సంచలన నిజాలు ఇదే విషయాన్ని నొక్కి చెబుతున్నాయి. Phone tapping ద్వారా సినిమా హీరోయిన్లను కూడా వేధించినట్టు తెలుస్తోంది. ఓ కానిస్టేబుల్ అయితే ఏకంగా నలభై మంది మహిళలను లైంగికంగా వేధించినట్టు బయటపడింది. ఏదో టెర్రరిస్టులో సంఘ విద్రోహ శక్తులు ఫోన్లు ట్యాప్ చేస్తే పెద్దగా అభ్యంతరాలు ఉండవు. కానీ రాజకీయ ప్రత్యర్థులు మొదలు సామాజిక కార్యకర్తలు, సినీ తారలు, వ్యాపారవేత్తల ఫోన్లను అధికార అండతో ట్యాప్ చేయడం పట్ల ఇప్పుడు తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఎవరో ఏదో చేస్తే మాకేం సంబంధం అని అప్పటి ప్రభుత్వ పెద్దలు తప్పించుకోవచ్చు, కానీ సాక్షాత్తు ప్రభుత్వ పెద్దలు చెబితేనే చేశామని నిందితులు చెప్పుకున్నారు, ఒప్పుకున్నారు అంటే ఇక సామాన్య ప్రజల గోప్యతకు బాధ్యులెవరని జనం ప్రశ్నిస్తున్నారు. అసలు మిలిటరీ సెంట్రల్ ఇంటెలిజెన్స్ వద్ద మాత్రమే ఉండాల్సిన ట్యాపింగ్ పరికరాలను ట్యాపింగ్ తతంగం నడిపించిన వారికి ఎక్కడి నుంచి వచ్చాయి? ఇజ్రాయెల్ నుంచి అధికారికంగా తెప్పించారా, లేక ఏదైనా ఏజెన్సీతో అనధికారికంగా తీసుకొచ్చారా? అందుకు కేంద్ర అనుమతి ఏమైనా తీసుకున్నారా వంటి ప్రశ్నలు అందరి మదిని తొలిచివేస్తున్నాయి. రైట్, telugu రాష్ట్రాల్లో phone tapping వ్యవహారం ప్రకంపనలు సృష్టిస్తోంది. కేసులో రోజు రోజుకు సంచలనాలు బయటపడుతున్నాయి. రాజకీయ స్వార్థపరుల చేతుల్లోకి ట్యాపింగ్ అస్త్రం వెళ్లిన తర్వాత పొలిటికల్ లీడర్ల నుంచి సామాన్య ప్రజల వరకు అందరూ బ్లాక్ మెయిలింగ్ జోన్లోకి వెళ్ళిపోయారు. ఇక పూర్తి సమాచారాన్ని మా కరస్పాండెంట్ రాజు అలాగే కరస్పాండెంట్ ఉషా ఇద్దరు కూడా మనకు పూర్తి సమాచారం అందిస్తారు. ముందుగా మనం రాజు దగ్గరికి వెళ్దాం. రాజు, అసలు రాజకీయ స్వార్థపరుల చేతుల్లోకి ట్యాపింగ్ అస్త్రం వెళ్ళిన తర్వాత పొలిటికల్ లీడర్ నుంచి నిజంగానే అసలు సామాన్య ప్రజల వరకు కూడా అందరూ ట్యాపింగ్ వ్యవహారం అంటేనే చాలా మంది భయపడుతున్నారు. సో ఈ విషయంలో అంటే ఈ కేసులో ఇప్పుడు కొత్తగా వచ్చిన వ్యవహారంలో ఏమేం విషయాలు బయటపడ్డాయి?
రైట్ శ్రీదేవి, ముఖ్యంగా phone tapping వ్యవహారం తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో కీలక మార్పులు తిరుగుతూ ఉంది. మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఈ phone tapping వ్యవహారం కారణంగానే అటు రాజకీయ ప్రత్యర్థుల మీద ప్రయోగించారు, ఆ డబ్బులను సీజ్ చేయించారు అనేది కూడా జరుగుతూ ఉంది. అలాగే అధికార పార్టీ కూడా పోలీసు వాహనాల్లోనే, ఈ ఎస్కాట్ వాహనాల్లోనే డబ్బులు తరలించారనేటటువంటి ప్రచారం అయితే జరుగుతూ ఉంది. ఇవి కూడా విచారణలో బయటపడతా ఉన్నాయి. ముఖ్యంగా అధికార ప్రతిపక్షాల నడుమ phone tapping వ్యవహారం అగ్గిరాజేస్తుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా ktr ఈ వ్యవహారంలో ఇన్వాల్వ్ అయ్యాడు. ఆయనతో పాటుగానే అధికారంలో ఉన్నటువంటి పెద్దల పెద్దల ప్రమేయంతోనే ఈ యొక్క phone tapping జరిగింది. దానిలో భాగంగానే నాలుగు చోట్ల రాష్ట్రంలో నాలుగు చోట్ల ఒకటి పిసిసి చీఫ్ ప్రస్తుత సీఎంగా ఉన్న revanth reddy నివాసానికి కొద్ది మీటర్ల దూరంలోనే ఈ యొక్క ఒక వార్ రూమ్ ఓపెన్ చేశారు. దాంతో పాటుగానే అటు సిరిసిల్లలో ప్రస్తుతం మనతో పాటు కేకే మహేందర్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన కూడా ktr మీద పోటీ చేశారు. అయితే ఆయన్ను ఓడించేందుకు కూడా సిరిసిల్లలో ఒక వార్ రూమ్ ఏర్పాటు చేశారనేది ప్రధానంగా ప్రచారం అయితే జరుగుతూ ఉంది. ఆయన కూడా ఆరోపిస్తున్నారు. దీంతో పాటుగానే నల్గొండలో కూడా మరో రెండు వార్ రూమ్లు కూడా వార్ రూమ్లు ఏర్పాటు చేశారనేటటువంటి విషయాలు అయితే బయటపడతా ఉన్నాయి. ముఖ్యంగా మనతో పాటు కేకే మహేందర్ రెడ్డి గారు ఉన్నారు, ktr గారి మీద ktr మీద పోటీ చేసినటువంటి వ్యక్తి. సార్, ఈ phone tapping వ్యవహారం మీద మీకున్నటువంటి అనుమానాలు ఏంటి సార్?
గత నెల రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా phone tapping వ్యవహారంలో రాష్ట్రం అంతా కూడా అతలాకుతలమైందని కొందరు అనుకుంటున్నారు. వాస్తవంగా చెప్పాలంటే దేశ చరిత్రలోనే ఇదొక పెద్ద సంచలనం. ఇవాళ ఇంతవరకు phone tapping కేసులు అనేటి దే భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నుండి కూడా ఎక్కడ కూడా phone tapping పైన కేసులు బుగ్గాలే. ఇట్లా ఈ విధంగా ఒక ప్రభుత్వం తమ రాజకీయ స్వార్థం కొరకు, రాజకీయ ప్రత్యర్థులను మట్టుబెట్టడం కొరకు phone tapping విధానానికి పాల్పడుతుందని కూడా పాల్పడిన దాఖలాలు కూడా ఇంత పెద్ద ఎత్తున ఎక్కడ కూడా లేవు. ఏదో phone tapping అనేది ఒక లీగలైజ్డ్ థింగే. ఎందుకంటే అనేకమైన సందర్భాల్లో ఎక్స్ట్రీమిస్టులను కానీ దేశ సమ సమ సమైక్యతను, సార్వభౌమత్వాన్ని, సమగ్రతను కాపాడే విషయంలో భంగం కలిగింపజేసే శక్తులు ఎవరైనా వచ్చినప్పుడు వాటికి కేంద్ర ప్రభుత్వం యొక్క అనుమతితోనే ఇవాళ పర్మిషన్లు తీసుకున్న తర్వాత phone tapping చేయొచ్చు. అది కూడా ఆరు నెలలకు మించి ఎక్కడ ఉండకూడదనేది కూడా Indian Telegraphic Act eighteen eighty five చెప్తుంది. ఇవాళ అవన్నింటి కూడా పక్కన పెట్టి అలా కేవలం ఇష్టారాజ్యంగా రాజకీయ ప్రత్యర్థులను దెబ్బతీయడానికి, వాళ్ళ యొక్క మూమెంట్లను ఎప్పటికప్పుడు తెలుసుకొని వాటిని కూడా మట్టుబెట్టడానికి ఇటువంటి దుర్గం దుర్మార్గమైన సిస్టాన్ని ఎంచుకున్నది గత ప్రభుత్వం. ఇవాళ ఇవాళ నాకు కూడా అనుమానం ఏంటంటే, నా దగ్గరికి అనేక సందర్భాల్లో రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో నేను ktr గారికి అగెనిస్ట్గా ఇండిపెండెంట్ వ్యక్తిగా పోటీ చేసి నూట డెబ్బై కోట్లతోని ఓడిపోవడం జరిగింది. అది టీఆర్ఎస్ పార్టీని ధిక్కరించి నేను, ఎందుకంటే కుటుంబ పాలనకు వ్యతిరేకంగా ktr గారికి టికెట్ ఇస్తే నీ కుటుంబ సభ్యునికి ఎట్లిస్తావు నువ్వు అని చెప్పి నేను ధిక్కరించి ఆయన మీద ఇండిపెండెంట్గా పోటీ చేస్తే నా సిరిసిల్ల ప్రజలు నాకు అండగా నిలబడి నూట డెబ్బై ఒక్క ఓట్లతోని మాత్రమే ఆ రోజు నేను ఓడిపోవడం జరిగింది.
సార్, మీకు కూడా అనుమానాలు ఉన్నాయి, నా ఫోన్ కూడా ట్యాప్ అయింది, అలాగే సిరిసిల్ల కేంద్రంగా కూడా ఈ యొక్క వార్ రూమ్ ఓపెన్ చేశారనేటటువంటి అనుమానాలు వ్యక్తం చేశారు. ఏంటి సార్ అది వాస్తవమేనా?
వాస్తవం కాబట్టి నేను ఇలా అనుమానం చెప్పాను. వాస్తవమా వాస్తవం అవాస్తవం అనేది ఇలా ఏదైతే సంస్థలు ఉన్నాయో ఆ సంస్థలు అన్వేషించి శోధించి ఛేదించి ఆ వాస్తవాలను బయటపెట్టాలి. ఇవాళ రెండు వేల తొమ్మిదిలో నేను ఓడిపోయిన తర్వాత నాకు అనేక సందర్భాల్లో టీఆర్ఎస్ నాయకులు నా ఇంటికి పంపడం జరిగింది. వ్యక్తిగతంగా మిత్రులను కావచ్చు, తెలిసిన వాళ్ళని కావచ్చు, పంపించి టీఆర్ఎస్ పార్టీకి వస్తే నీకు మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి. దాంతోపాటు అనేక సందర్భాల్లో స్థానికంగా ఉన్న నాయకులు నాతో మాట్లాడుతున్న సందర్భాల్లో వాళ్ళు కూడా ఇవాళ మాట్లాడిన వాళ్ళు తెల్లారు మాట్లాడడానికి ఇబ్బంది పడ్డారు. ఇవాళ అన్న ఇట్లా మా ఫోన్లు ట్యాప్ అవుతున్నట్టున్నాయి, లేకుంటే మీదవుతున్నట్టున్నది, మా దగ్గర డైరెక్ట్గా అధికార పార్టీ వాళ్ళు వచ్చి మమ్మల్ని బెదిరిస్తున్నారు అని చెప్పి. దానికి తోడుగా సిరిసిల్ల టౌన్లో ఒక వార్ రూమ్ ఇలా ఉన్నదని చెప్పి పత్రికలు పేపర్ల ద్వారా నేను చదివిన. అక్కడనే ఆ వార్ రూమ్కి అధిపతిగా ఉన్న ప్రణీతరావును అరెస్ట్ చేయబడడం కూడా చదివిన. కాబట్టి ఇవన్నీ కూడా అనుమానాలు ఉన్నాయి. నా అనుమానాలు నివృత్తి చేయండి. నా ఫోన్ అతనికి రాజకీయ ప్రత్యర్థి నేనే కాబట్టి అక్కడ రెండు వేల తొమ్మిదిలో నేనే పోటీ చేసిన, రెండు వేల పదిలో నేనే పోటీ చేసిన, రెండు వేల పద్దెనిమిదిలో నేనే పోటీ చేసిన. కాబట్టి ఎన్ని ప్రలోభాలకు కూడా నేను లొంగలేదు. కాబట్టి తప్పకుండా నా ఫోన్ ట్యాప్ అయ్యే ఆస్కారం ఉంది, దీనిపైన నిజాలు నిగ్గు తేల్చండి అని చెప్పి నేను కంప్లైంట్ ఇస్తే ఇక అదేదో గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు ఉనుకున్నట్టు నేను నాకేదో నా పరువుకు భంగం కలిగింది క్షమాపణ చెప్పని చెప్పిండు. ఇలా ఒకటే చెప్తున్న ktr గారు కానీ BRS పార్టీకి కానీ, ఇవాళ క్షమాపణ చెప్పేంత చిల్లర పనులు నేను చేయలేదు. చట్టం దృష్టిలో చట్టపరంగా నాకున్న హక్కును నేను వినియోగించుకున్నా, న్యాయపరంగా నాకున్న హక్కును నేను వినియోగించుకున్నా. నాకు అనుమానం ఉంది, ఆ అనుమానాన్ని నివృత్తి చేయండి, దాన్ని అన్వేషించండి, దాన్ని ఛేదించండి, శోధించండి అని చెప్పి అక్కడ ఉన్న అధికార గణానికి నేను విన వినతి పత్రం ఇచ్చుకున్నా. అదేదో గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు కొనుక్కున్నట్టు ఇలా నీకెందుకయ్యా అంత దుగ్ధ? ఇవాళ అన్వేషించే సంస్థలు అన్వేషిస్తాయి, ఇలా నిజాలు నిగ్గు తెలుస్తాయి, బయటపడతాయి. ఇవాళ ఒక్కొక్కటి బయటపడుతుంది కదా. ఆఖరికి వస్తే నీతిమంతుని మాదిగా నీతి సూత్రాలు చెప్పిన నువ్వు ఏం చెప్పినావు? నేను డబ్బును వంచా, మద్యం వంచా అని చెప్పిన ఎలక్షన్ మూమెంట్లో. ఇవాళ మీ రాధాకిషన్ రావు గారు ట్యాపింగ్ ఏదైతే ఇంటరాగేషన్లో చెప్పుకుంటూ పోతాడు కదా ఆయనే, ఇవాళ టాస్క్ ఫోర్స్ వాహనాల్లో మేము డబ్బులు పంపినామని చెప్పి నీకు నువ్వే స్వయంగా ఒప్పుకున్నావు కదా ఆడియోలల్లా. ఇవాళ నేను ఓడిపోయే పరిస్థితులు ఉన్నాయి కదా మీరు అనొద్దు అని చెప్పి నీకు నువ్వే ఒప్పుకున్నావు కదా ట్యాపింగ్ అయిందని చెప్పి, ముగ్గురు నలుగురు మేము చేసి ఉంటామని చెప్పి.
నీకు నువ్వే ఒప్పుకున్నావు కదా, నా నా ఫోన్ కూడా ట్యాప్ అయిందని చెప్పి. మరి ట్యాప్ అయినప్పుడు నువ్వు ఎందుకు దానికి ఇవాళ మీరు దాన్ని ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేదని అడుగుతుంది. ఇవాళ మళ్ళోసారి అంటాడు, ఈ టాపింగ్ అయితే మా నాయన ఒక్కడే బాధ్యులు అవుతాడా, అధికారులు కూడా బాధ్యులు అవుతారు కదా అని. మళ్ళీ ఇవాళ కొత్త రాగం ఎత్తినోటి. అసలు ఈయన నోరా మోరా ఏంటిది అర్థం కాదు ఈయనది, ktr గారిది. ఇవాళ ఏం మాట్లాడతాడు, మీ ప్రభుత్వం చేస్తలేదా పలానోళ్ళ మీద అంటాడు. అంటే ఆయన మీద ఏదైతే ఆరోపణ వచ్చి అది బలంగా దానికి అనుమానాలు బలపడుతూ దానికి ఆధారాలు దొరుకుతున్నాయో మతి భ్రమించి ఇవాళ దాన్ని పక్కదోవ పట్టించడానికి ఇటువంటి చిల్లర ప్రేరేపణలు, చిల్లర ఆరోపణలు చేస్తాడు తప్ప ఇంకోటి కాదు.
ఫైనల్గా ఇలా రాజకీయ కుట్ర ఏమైనా ఉందని మీరు భావిస్తున్నారు? ఓవర్ ఓవరాల్ వ్యవహారం మీద.
అంటే నిజ అంటే ఇవాళ రాజకీయంగా చేస్తే బాగుండేది, రాజకీయంగా మేమే ప్రత్యర్థులమైతే మా మీద చేస్తే బాగుండేది. కానీ ఇలా ఆ ట్యాపింగ్ ఎంతవరకు వెళ్ళిందంటే ఇండస్ట్రియలిస్టుల దగ్గర కూడా ట్యాపింగ్ చేసి, సెలబ్రిటీలను కూడా మా ట్యాపింగ్ చేసి వాళ్ళ మాన ప్రాణాలకు భంగం కలిగించే విధంగా ఇలా మామూలు ఇండస్ట్రీ ఇండస్ట్రీస్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని కూడా అదిరింపులకు బెదిరింపులకు చేసి డబ్బులు లాక్కున్నట్టుగా ఒక్కొక్కటి నిజాలు ఇలా బయట పడుతున్నాయి కదా. అవన్నిటికి కూడా ఇటు అటువంటి అంటే సమాజంలో ఏదైతే చేయకూడని ఒక దౌర్భాగ్యమైన దౌ దగుల్బాజీతనం ఉందో దాన్ని మీ రాజకీయ పబ్బం కొరకు, రాజకీయ అవసరం కొరకు ఈ సమాజాన్ని ఇలా మీరు భ్రష్టు పట్టించింది ఇవాళ. దానిపైన చేస్తుంది ఇవాళ. ఎందుకంటే సమాజం అంటే భారతదేశ భారతదేశంలో ఒక ప్రజాస్వామిక హక్కులు, పౌర హక్కులు, భావస్వేచ్ఛ ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవాళ వాటిని భంగం కలిగించారు. ఇవాళ ఆర్టికల్ ట్వంటీ వన్ భంగం కలిగించారు. కాబట్టి ఏ ఒక్కరికి కూడా, ఏ ప్రభుత్వానికి కానీ, ఏ చట్టానికి కానీ భారతదేశంలో భావస్వేచ్ఛము, ప్రజాస్వామిక హక్కులను, పౌర హక్కులను కాలరేచే హక్కు ఏ ప్రభుత్వానికి కూడా ఎవరు ఇవ్వలేదు. భారత రాజ్యాంగం ఈ యొక్క ప్రభుత్వాలకు కూడా ఇవాళ కేవలం బాధ్యతలు ఇచ్చిందే తప్ప అధికారాలు ఇవ్వలేదు. ఇవాళ ఏ అధికారైనా అతనికి బాధ్యతనే తప్ప అధికారం అనుకుంటే అది ఆయన యొక్క అహంకారానికి నిదర్శనం అయితే తప్ప ఇంకోటి కాదు ఇది.
Thank you so much sir. ఇది ఓవరాల్గా ముఖ్యంగా phone tapping వ్యవహారంలో రాజకీయ ప్రత్య ప్రత్యర్థులనే కాదు, అటు వ్యాపారవేత్తలను, సినీ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి సెలబ్రిటీల ఫోన్లు కూడా ట్యాప్ చేశారు. ఇది కేవలం రాజకీయ నాయకులకే పరిమితం కాలేదంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. దీంతో పాటుగానే అనేక విషయాలు కూడా ఇప్పుడు బయటపడతా ఉన్నాయి. ktr గంటకొక మాట మాట్లాడుతూ ఉన్నారంటూ కూడా ఆయన చెప్పడం అనేది జరుగుతుంది. Congress పార్టీ దీన్ని సీరియస్గా తీసుకుంది. Congress పార్టీ నాయకులు ఇప్పటికే కేకే మహేందర్ రెడ్డి కావచ్చు, ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి కావచ్చు, మంత్రిగా ఉన్నటువంటి కొండా సురేఖ కూడా నోటీసులు ఇచ్చారు. అయితే ఈ నేపథ్యంలోనే ktr నిన్న చేసినటువంటి వ్యాఖ్యలు ప్రభుత్వంలో ఉన్న పెద్దల ఫోన్లు కూడా ట్యాప్ అవుతా ఉన్నాయనేటటువంటి అనుమానాలు వ్యక్తం చేశారు. కాబట్టి దీని మీద కూడా డిఫమేషన్ నోటీసులు ktr పంపుతామనేటటువంటి ఒక సీరియస్గా ఈ యొక్క phone tapping వ్యవహారాన్ని అయితే తీసుకున్నట్లుగా మనకు తెలుస్తా ఉంది శ్రీదేవి.
రైట్ రాజు, సో అది ప్రతిపక్షాలు మతి భ్రమించి పిచ్చి ప్రేలాపనలు చేస్తున్న అధికార పక్షం అంటుంటే, అసలు ప్రతిపక్షాలు అంటున్నాయి మాకు ఈ కేసుకి, ఈ ట్యాపింగ్ ఫైల్స్కి దీనికి అసలు మాకు ఎటువంటి సంబంధం లేదు అని అటు ప్రతిపక్షాలు అంటున్నాయి. సో phone tapping ద్వారా సినిమా హీరోయిన్లను కూడా వేధించినట్టుగా తెలుస్తోంది. ఓ కానిస్టేబుల్ అయితే ఏకంగా నలభై మంది మహిళలను లైంగికంగా వేధించినట్లుగా బయటపడింది. ఏదో టెర్రరిస్ట్లో సంఘ విద్రోహ శక్తులు ఫోన్లో ట్యాప్ చేస్తే పెద్దగా అభ్యంతరాలు ఉండవు, కానీ రాజకీయ ప్రత్యర్థులు మొదలు సామాజిక కార్యకర్తలు, సినీ తారలు, వ్యాపారవేత్తల ఫోన్లను అధికార అండతో ట్యాప్ చేయడం పట్ల ఇప్పుడు తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కరెస్పాండెంట్ ఉషా మరింత సమాచారాన్ని లైవ్లో అందిస్తారు. ఉషా, అసలు హీరోయిన్లను కూడా వేధించినట్టుగా చెప్తున్నారు, ఎప్పటి నుంచో చెప్తున్నారు. అంటే ఈ కేసు మొదట్లో ఎప్పుడైతే కేసు ఫైల్ అయిందో అప్పటి నుంచి కూడా దీంట్లో హీరోయిన్లు ఉన్నారన్న విషయం బయటపడుతూనే ఉంది, చెప్తూనే ఉన్నారు. బట్ ఇప్పటి వరకు వాళ్ళు ఎవరు ఏంటనేది ఆ విషయం మాత్రం ఇంతవరకు బయటికి రాలేదు. అలాగే ఒక కానిస్టేబుల్ ఒక నలభై మంది మహిళల్ని కూడా వేధించినట్టుగా చెప్తున్నారు. అసలు ఆ హీరోయిన్లు ఎవరు, ఈ నలభై మంది మహిళలు ఎవరు, ఆ కానిస్టేబుల్ ఎవరు, ఇట్లాంటి విషయాలు కొత్తగా ఏమైనా బయటకు వచ్చాయి ఇప్పుడు?
శ్రీదేవి, phone tapping వ్యవహారం బయటకు వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ వ్యవహారంలో ఇప్పటి వరకు వ్యాపారవేత్తలు, సినీ ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు చాలా మంది కూడా బాధితులు ఉన్నట్టుగా తెలుస్తోంది. ఈ కేసులో ఇప్పటి వరకు కూడా ప్రణీత్ రావు, భుజంగరావు, తిరుపతన్న, రాధాకిషన్ రావు ఈ నలుగురిని విచారించినటువంటి అధికారులు, దర్యాప్తు బృందం అధికారులు చాలా విస్తుపోయే వాస్తవాలు వీళ్ళ దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది. మొత్తం నిన్న చూసుకున్నట్టయితే ఓఎస్డి కా రాధాకిషన్ రావు, మాజీ ఓఎస్డి రాధాకిషన్ రావు ఇచ్చినటువంటి కన్ఫెషన్ స్టేట్మెంట్ ఏదైతే ఉందో అందులో విస్తుపోయే వాస్తవాలు అయితే ఇందులోకి వెలుగులోకి వచ్చాయి. మొత్తం మీద ఓవరాల్గా ఈ కేసుకి సంబంధించి ఏదైతే phone tapping వ్యవహారానికి సంబంధించి ఉప ఎన్నికలు, గత ఎన్నికల్లో జరిగినటువంటి ఉప ఎన్నికలు రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఈ ఈ ఎన్నికలు, ఉప ఎన్నికల దగ్గర నుంచి అలాగే సార్వత్రిక ఎన్నికల వరకు ప్రతి ఎన్నికల్లోనూ కూడా టాస్క్ ఫోర్స్ వాహనాలనే నగదు తరలింపులకు వీళ్ళు వాడుకున్నట్లుగా అయితే మొత్తం నగదు తరలింపునకు ఒక ఎస్ఐని వాడు ఎస్ఐ సమక్షంలోనే ఎస్కార్ట్గా ఆ వాహనానికి ఉంచి మొత్తం ఈ తతంగం మొత్తం కూడా జరిపించినట్టుగా తెలుస్తుంది. ఈ ఈ నగదు లావాదేవీలు, వ్యాపారవేత్తలు ఎవరెవరైతే ఒక్కొక్క అభ్యర్థి ఏదైతే ఒక్కొక్క నియోజక నియోజకవర్గానికి సంబంధించినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో BRS పార్టీ కాకుండా ప్రత్యర్థులు ఎవరైతే ఉంటారో వారందరి వాహ వారందరి మీద కూడా ఒక నిఘా పెట్టి phone tapping ద్వారా వారిని కనుక్కొని నగదు ఎక్కడి నుంచి ఎక్కడికి తరలిస్తున్నారా అన్న సమాచారాన్ని, పక్కా సమాచారాన్ని ప్రణీత్ రావు టాస్క్ ఫోర్స్ అధికారులకి అందించడము, టాస్క్ ఫోర్స్ అధికారి అయినటువంటి రాధాకిషన్ రావు వెంటనే అలర్ట్ అయిపోయి టాస్క్ ఫోర్స్ వాహనాల ద్వారా నగదు మొత్తాన్ని కూడా అలర్ట్ వెంటనే సీజ్ చేయడం. ఈ మొత్తం కూడా కొన్ని హాస్పిటల్స్, ప్రముఖ హాస్పిటల్ అది యశోద కావచ్చు, ఇతర హాస్పిటల్ కావచ్చు. యశోద హాస్పిటల్లోనే ఏదైతే మాది మాజీ రిటైర్డ్ ఎస్పీ అయినటువంటి దివ్యచరణ్ అలాగే శివచరణ్ ఈ ఇద్దరు కూడా కీలక పాత్ర వహించారు. దివ్యచరణ్కి దాదాపు ఎనిమిది కోట్ల దాకా నగదు తరలింపులో ఇతని ఇతని హస్తం కూడా ఉన్నట్టు కూడా తెలుస్తోంది. అలాగే ఈ నగదు తరలింపుకు సంబంధించి ఎస్ఐ ఎవరైతే టాస్క్ ఫోర్స్ వాహనానికి ఎస్కాట్ గా ఉన్నటువంటి ఎస్ఐ ఎవరైతే ఉన్నారో ఆ ఎస్ఐ కి నూతన ఐఫోను అలాగే నూతన సిమ్ కార్డు ఇచ్చి మొత్తం నగదు లావాదేవీలు, నగదు ట్రాన్స్పోర్ట్కి సంబంధించి కూడా ఎక్కడ ఎవరికి ఈ విషయం పొంక పొంకనీయకుండా మొత్తం కూడా ఈ వ్యవహారాన్ని మొత్తం కూడా రాధాకిషన్ రావు చక్కబెట్టినట్టుగా తెలుస్తోంది. మొత్తం ఈ స్టేట్మెంట్, కన్ఫెషన్ స్టేట్మెంట్ మొత్తంలో కూడా రాధాకిషన్ రావు సుప్రీం ఆదేశాల మేరకే ఈ మొత్తం కూడా మేము చేశాము. సుప్రీం అంటే ఇక్కడ రాధాకిషన్ రావుకి సుప్రీం ప్రభాకర్ రావు, ప్రభాకర్ రావుకి సుప్రీం సుప్రీం ఎవరా అన్నది మాత్రం ఇప్పుడు క్వశ్చన్ మార్క్గా ఉంది. మొత్తం ఈ వ్యవహారాలన్నీ కూడా యశోద హాస్పిటల్ అడ్డాగా కూడా జరిగినట్టుగా కూడా ప్రధానంగా ఆరోపణలు వినిపిస్తున్నాయి. అలాగే రాధాకిషన్ రావు రాధాకిషన్ రావు ఇచ్చినటువంటి కన్ఫెషన్ స్టేట్మెంట్ లో అనేక విస్తుపోయే వాస్తవాలు కూడా ఇందులోకి వెలుగులోకి వస్తున్నాయి. ఎనిమిది కోట్ల దాకా సీజ్ చేశారు. ఈ నగదు మొత్తం కూడా ఎలక్షన్ కమిషన్ కి మాత్రం తరలి వెళ్ళలేదు. మొత్తం కూడా రాధాకిషన్ రావు ఈ హవాలా మార్గంలో ఈ మొత్తం కూడా రాజకీయ ప్రముఖులు, BRS అధినేత ఎవరైతే ఉన్నారో వారికే ఈ మొత్తం కూడా లబ్ధి చేకూర్చేలాగా చేశారన్న ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. మరోవైపు చూసుకున్నట్టయితే ఈ phone tapping వ్యవహారంలో నిన్న ఒక సామాజిక మాధ్యమానికి ktr ఇస్తున్నటువంటి ఇంటర్వ్యూలో కూడా చెప్పడం, తాను ఎలాంటి phone tapping చేయలేదు అన్న కోణంలోనే అతను కూడా పేర్కొనడం జరిగింది. సినీ ప్రముఖులు ఎవరిని కూడా తను ప్రలోభ పెట్టలేదు, అలాగే ఇలాంటి కల్చర్ నాది కాదు అన్న కోణంలోనే అతను కూడా పేర్కొనడం జరిగింది. ఓవరాల్ గా ఈ కేసుకి సంబంధించి చాలా మంది సినీ బాధితులే ఉన్న వాస్తవాలు కూడా బయటికి రావాల్సి ఉంది. ఈ కేసుకి సంబంధించి phone tapping వ్యవహారంలో ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే రాజకీయ ప్రత్యర్థులు BRS కి అప్పట్లో రాజకీయ ప్రత్యర్థులుగా ఎవరెవరైతే ఉన్నారో ప్రతికూలంగా ఉన్నటువంటి వ్యక్తుల ప్రతి ఒక్కరి ఫోన్లు కూడా ట్యాపింగ్ చేసినట్టుగా కూడా ఇప్పుడు రాధాకృష్ణ రావు ఇచ్చినటువంటి కన్ఫెషన్ స్టేట్మెంట్లో రుజువైంది. మొత్తం ఎనిమిది కోట్ల దాకా నగదు సీజ్ చేశారు. అలాగే కన్ఫెషన్ స్టేట్మెంట్లో ఇచ్చినటువంటి ఏదైతే తన చిన్ననాటి స్నేహితుడైనటువంటి వెంకట్రామరెడ్డి మాజీ ఐఏఎస్, ప్రస్తుత ఎమ్మెల్సీ, కాబ మెదక్కి ఎంపీ అభ్యర్థిగా నామినేట్ అయినటువంటి అభ్యర్థి ఎవరైతే ఉన్నాడో వెంకట్రామరెడ్డి ఈ మొత్తం కూడా ఈ ఎనిమిది కోట్ల నగదును కూడా తరలించినట్టు కూడా అభియోగాలు వినిపిస్తున్నాయి. ఈ మొత్తం కూడా వెంకట్రామిరెడ్డికి సమకూర్చేలాగా ఈ ఏదైతే చిట్ ఫండ్ వ్యాపారులు కావచ్చు, అలాగే ప్రతి ఒక్కరి దగ్గర కోట్లలో కొల్లగొట్టిన నగదు మొత్తం కూడా వెంకట్రామిరెడ్డికి తరలి వెళ్ళినట్టుగా కూడా తెలుస్తోంది. ఈ మొత్తం కన్ఫెషన్ స్టేట్మెంట్ లో రాధాకిషన్ రావే ఒప్పుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఓవరాల్ గా phone tapping వ్యవహారంలో వెంకట్రామిరెడ్డి తన తన చిన్ననాటి స్నేహితుడు రాధాకిషన్ రావు వీళ్ళిద్దరూ కలిసి చాలా చాలా అక్రమాలు చేశారు, అవినీతి చేశారు. వీరికి తోడు ఏదైతే రావుల రావు ఎవరెవరైతే ఉన్నారో ఈ సామాజిక వర్గం, రావుల సామాజిక వర్గం ఎవరైతే ఉన్నారో వారు మొత్తం కూడా అధికార అధికారంలోకి ఎలాగైనా BRS పార్టీని తీసుకురావాలన్న కోణంలోనే ఈ వ్యవహారం మొత్తం కూడా జరిపినట్టుగా తెలుస్తోంది.
ఉషా
శ్రీదేవి,
ఉషా నిజంగానే ktr మాట్లాడినట్టు అసలు ఫోన్ ట్యాపింగ్కు మాకు ఎటువంటి సంబంధం లేదు అని అంటున్నారు. బట్ నిందితులు మాత్రం అప్పటి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు చెప్పడం వల్ల ఇదంతా చేశామని నిందితులు చెప్తున్నారు. సో దీన్ని బట్టి చూసుకుంటే ఇక మీదట ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు కూడా దీంట్లో నుంచి బయటకు వచ్చే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయి? I think Radhakishan రావుని అరెస్ట్ చేసినప్పటి నుంచి ఇలాంటి కీలక విషయాలు బయటకు వస్తున్నాయి అనుకోవచ్చా?
ఖచ్చితంగా శ్రీదేవి, ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే పోలీసులు చుట్టూనే తిరుగుతున్నటువంటి ఈ phone tapping వ్యవహారం రాజకీయ ప్రముఖులు కూడా ఇందులో చాలా మందే ఉన్నారు. రాజకీయ ప్రముఖుల్లో ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే ఎమ్మెల్సీ వెంకటరామరెడ్డి ఏదైతే రాధాకిషన్ రావు ఇచ్చినటువంటి కన్ఫెషన్ స్టేట్మెంట్లో వెంకటరామరెడ్డి ఒక్కరు మాత్రమే ఇప్పటి వరకు వెలుగులోకి వచ్చారు. ఇంకా చాలా మంది ఎమ్మెల్సీలు దాదాపు నలుగురు దాకా ఇందులో ఉన్నట్టు తెలుస్తుంది. ఏదైతే ఇజ్రాయెల్ నుంచి తీసుకొచ్చినటువంటి ఎక్విప్మెంట్ ఏదైతే ఉందో ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి దానికి కూడా ఒక ఎమ్మెల్సీ సహకరించినట్టుగా తెలుస్తుంది. ఈ కేసులో తవ్వే కొద్దీ వాస్తవాలు ఇంకా ఇంకా విస్తుపోయే వాస్తవాలు బయటికి వస్తూ వస్తూనే ఉన్నాయి. మరోవైపు ktr ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏదైతే ఉందో ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి మాకు ఎలాంటి సంబంధము లేదు అన్న కోణంలోనే తాను ఖండించడం జరిగింది. ఈ కేసు ఓవరాల్గా phone tapping వ్యవహారం మొత్తం కూడా అధికార పార్టీయే ఈ ఎవరైతే ప్రభాకర్ రావు ఏదైతే రిటైర్డ్ అయినటువంటి వ్యక్తుల్ని ఓఎస్డీలుగా నియమించి అది వారి సామాజిక వర్గాన్నే నియమించుకొని ఈ మొత్తం కూడా అక్రమాలకు అవినీతికి పాల్పడ్డారన్న అభియోగాలు ఆరోపణలు ఉన్నాయి. కాబట్టి మొత్తం ఏదైతే అధికారి అధికారంలోకి Congress ప్రభుత్వం రాగానే ప్రభాకర్ రావు అలాగే ఏదైతే రాధాకృష్ణ రావు వెంట వెంటనే రాజీనామాలు చేయటం కూడా మనం చూసుకోవచ్చు. మరోవైపు ఈ వ్యవహారానికి సంబంధించి నగదు తరలింపుకు సంబంధించి కూడా రాధాకిషన్ రావు టాస్క్ ఫోర్స్ వాహనాన్ని వినియోగించుకున్నారు. ఎక్కడెక్కడ ఉప ఎన్నికలు జరిగినా, సార్వత్రిక ఎన్నికలు జరిగినా, ఏ ఎన్నిక జరిగినా కానీ టాస్క్ ఫోర్స్ వాహనంలోనే ప్రత్యర్థులు ప్రతిపక్ష నాయకుల నగదును సీజ్ చేయడము, ఆ నగదు మొత్తాన్ని కూడా అధికార పార్టీకి అధికార పార్టీకి చేరవేసేలాగా లబ్ధి చేకూరేలాగా చేయడము రాధాకిషన్ రావు వంతయింది. మరోవైపు రాధాకిషన్ రావుకి సుప్రీమైనటువంటి ప్రభాకర్ రావు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకే ఇతను ఈ మొత్తం కూడా చేశారు. రాధాకిషన్ రావుకి ప్రభాకర్ రావు ఇచ్చే ప్రభాకర్ రావు కొన్ని నెంబర్స్ ప్రణీత్ రావుకి ఇవ్వడము, ప్రణీత్ రావు ఆ నెంబర్లన్నీ ట్యాంపరింగ్ చేయడము, ఆ ట్యాంపరింగ్ చేసినటువంటి వ్యక్తుల ఇళ్లలోకి వెళ్ళి వ్యాపారవేత్తలు కావచ్చు, అలాగే ఇతర రాజకీయ ప్రముఖులు కావచ్చు, వారి వారి దగ్గరికి వెళ్ళి రెడ్ హ్యాండెడ్గా వాళ్ళని ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా వారికి చెప్పి నగదును సీజ్ చేయడము. ఇది మొత్తం కూడా రెండు ఎన్నికలు ఏదైతే BRS పార్టీ రెండు ఎన్నికల్లో కూడా విజయం సాధించిన నేపథ్యంలో ఈ ఈ వ్యక్తులు మొత్తం కూడా ప్రభాకర్ రావు కావచ్చు, అలాగే రాధాకిషన్ రావు కావచ్చు, కీలక వ్యక్తులుగా వ్యవహరించారు అన్న అభియోగాలు కూడా వినిపిస్తున్నాయి. కన్ఫెషన్ స్టేట్మెంట్లో నగదు లావాదేవీలకి సంబంధించి మాత్రం క్లియర్గా రాధాకిషన్ రావు స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. ఖచ్చితంగా ఎనిమిది కోట్ల దాకా ఎవరైతే వెంకట్రామిరెడ్డికి చేరవేసినట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి దివ్యాచరణు, అలాగే శివచరణు, అలాగే చాలా మంది ఎస్ఐగా ఉన్నటువంటి వ్యక్తి ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారంగా కూడా ఈ కేసుని కన్ఫెషన్ స్టేట్మెంట్లో మొత్తం కూడా బంజారాహిల్స్ పోలీసులు పొందుపరిచినట్టుగా తెలుస్తోంది. ఈ మొత్తం ఈ కేసుకి సంబంధించి ఇంకా ఇంకా చాలా మంది ఉన్నారు. ఇప్పటి వరకు ఇది మొత్తం కూడా పోలీసుల చుట్టూ తిరిగిందే కానీ ఇంతవరకు కూడా రాజకీయ ప్రముఖుల్ని ఇంతవరకు టచ్ చేయలేదు. Phone tapping వ్యవహారంలో రాజకీయ నాయకుల్ని టచ్ చేయాలంటే ఖచ్చితంగా ఆధారాలు, బలమైన ఆధారాలు ఉండాలి. బలమైన ఆధారాలను సేకరించే పనిలో అయితే పోలీసులు నిమగ్నమైనట్టుగా తెలుస్తోంది. Sridevi.
Right Usha, thank you.